టాలీవుడ్ Movie Artists Association మరియు తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కలిసి ఆపరేషన్ సంకల్ప్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించాయి. ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. టాలీవుడ్ Movie Artists Association మరో ముందడుగు వేసింది. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యంతో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కలిసి ఆపరేషన్ సంకల్ప్ కార్యక్రమాన్ని చేపట్టింది. Telangana Academy for Skill and Knowledge, Civil Force Trust భాగస్వామ్యంతో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యంతో ఆపరేషన్ సంకల్ప్ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలంగాణ anti narcotics bureau director Shri Sandeep Shandilya, Movie Artists Association vice president doctor Madala Ravi, S P Shri P Seetharama, Department for the Empowerment of Persons with Disabilities director Shrimati Shailaja హాజరయ్యారు. డ్రగ్స్ రహిత తెలంగాణను నిర్మించే మా లక్ష్యం దిశగా ఇది ఒక శక్తివంతమైన అడుగు అని అందరూ ఆకాంక్షించారు. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడమనే ఉత్తమ లక్ష్యాన్ని సాధించే దిశగా ఆపరేషన్ సంకల్ప్ ఒక ముఖ్యమైన అడుగు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆశిద్దాం.